Chaganti Venkati గారికి నమస్కారం. నా పేరు ప్రశాంత్, నేను కరీంనగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు నాకు ఈ మధ్య ఒక కన్ఫ్యూజన్ వచ్చింది సార్. కన్ఫ్యూజన్ ఏంటంటే, మన వేదిక్ ఫాలోవర్స్ ఓ మాట చెప్తూ ఉంటారు. ఏమంటారంటే, పరమాత్ముడు మనం చేసిన కర్మలకి ఫలితాన్ని ఇస్తాడు. ఫలితాన్ని ఇస్తూ ఒకవేళ ఆ కర్మ సత్కర్మ అయితే రివార్డ్ ఇస్తాడు, దుష్కర్మ అయితే పనిష్మెంట్ ఇస్తాడు. సో మనం చేసిన కర్మలకు కానీ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు అని చెప్పారు. అదేవిధంగా ఈ మధ్య మీరు చేసిన ఒక వీడియోలో ఒకతను మిమ్మల్ని అడిగాడు, అంటే ఇప్పుడు మనకు దేశం అంటే ప్రపంచం మొత్తం మీద చాలా ప్రకృతి విపత్తులు విపత్తులు జరుగుతాయి, అదేవిధంగా దేశాల మధ్య యుద్ధాలు జరిగినప్పుడు అమాయకమైన ప్రజలు చచ్చిపోతారు కదా అని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు అన్నారు, ఆ చనిపోతారని, కాకపోతే దానికి పరమాత్ముడు బాధ్యత ఏం తీసుకోడు, ఎందుకంటే అది ప్రజలు చేసుకున్న కర్మను బట్టి వాళ్ళు అట్లా అది అట్లా అనుభవించాల్సి వస్తుంది అన్నట్టుగా మీరు చెప్పారు. ఇది బాగానే ఉంది సార్. ఇదంతా ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు కాసేపు ఇది ఈ పాయింట్ని కాసేపు పక్కకు పెడితే మనకి ఇప్పుడు మనం అభయ సూక్తంలో, అథర్వణ వేదంలో ఉన్న అభయ సూక్తంలో ఆ పంతొమ్మిది పదిహేను ఐదవ మంత్రము ఆ ఉంటది. అదేంటి? ఓం అభయం నః కరతి అంతరిక్షమభయం ద్యావా పృథివీ ఉభే ఇమే అభయం పశ్చాదభయం పురస్తాదుత్తరాదధరాదభయం నో అస్తు. ఇది అభయ సూక్తంలో ఐదవ మంత్రం. అయితే ఈ మంత్రంలో మనము ఏమంటాము? పరమాత్మని, పరమాత్మ అంతరిక్షము, సూర్యుడు, ఆ ఎవరు పృథ్వీ, అంతరిక్షము, సూర్యుడు, పృథ్వీ, అదేవిధంగా పశ్చాత్ పశ్చిమము అంటే వెనుక వైపు, పురస్తాద్ ముందు వైపు అంటే తూర్పు, ఉత్తరాత్ ఉత్తరము లేదా పైనుంచి, ఆ అదరత్ దక్షిణము లేదా కింద నుంచి, ఇలా అంతరిక్షము, సూర్యుడు, పృథ్వీ, ఇలా తూర్పు, పడమ, ఉత్తర, దక్షిణ అన్ని అన్నిటి నుంచి నాకు అభయాన్ని ప్రసాదించు, నన్ను రక్షింపుము, కాపాడుము అని పరమాత్మని మనము ప్రార్థిస్తాము. అయితే ఇవి రెండు పూర్తిగా పరస్పర విరుద్ధం కదా సార్. ఇప్పుడు అక్కడేమో ఆ ఒకవేళ మనుషులు చేసినటువంటి కర్మల్ని బట్టి ఫలితాన్ని ఇస్తూ ఆ దాని ప్రకారం ఒకవేళ చచ్చిపోవాల్సి ఉంటే చచ్చిపోతారు, బాధపడాల్సి ఉంటే బాధపడతారు అని చెప్పారు. ఇక్కడేమో మనం పరమాత్ముని అభయ సూక్తంలో మనం అన్ని రకాల నుంచి రక్షింపుము అని చెప్తున్నాము. అక్కడేమో పరమాత్ముడు రక్షించడం అని చెప్పాము, ఇక్కడేమో పరమాత్మని ఇట్లా ప్రార్థించాలి, రక్షిస్తున్నామని చెప్తున్నారు. అంటే కాంట్రడిక్షన్ కదా. అసలు పరమాత్ముడు మనల్ని రక్షిస్తాడా రక్షించడా అనేది నాకు సందేహం ఏర్పడింది. అయితే
సో ప్రశాంత్ కూరపాటి గారి ప్రశ్న విన్నారు కదండి, చాలా లాజికల్ ప్రశ్న ఇది. నేను ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తూ ఉంటారని చెప్పానని అన్నారు. సరే, నేను ఆ విధంగా చెప్పలేదు, కానీ డెఫినెట్గా అదైతే ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాలి. అయితే ఇప్పుడు అభయం నహ కరత్యంతరిక్షం అభయం ద్యావా పృథివీ ఉభే ఇమే అని ఈ మంత్రం. సరే, ఈ మంత్రాన్ని మనం చదువుతాము, మరి ఇది రక్షణ ఇవ్వాలి కదా, మరి చనిపోతే ఎట్లా అని ఆయన ప్రశ్న. ప్రశాంత్ గారికి ఈ కన్ఫ్యూజను ప్రతి మానవుడికి వస్తుంది. ఆయనకు వచ్చిన కన్ఫ్యూజన్ మనందరికీ కూడా వస్తుంది. ఈ మంత్రంలో అభయం, అభయం, అభయం కావాలి అంటే భయం లేకుండా ఉండాలంటారు. ఎక్కడి నుంచి? ద్యావా పృథివీ, ద్యుల్లోకం నుంచి, పృథ్వీలోకం నుంచి. అభయం పశ్చాత్ అంటే పశ్చిమ దిక్కు నుంచి, పురస్తా తూర్పు దిక్కు నుంచి, ఉత్తర దక్షిణ ఈ రెండు ఉత్తర దక్షిణాలు అని మనం ప్రార్థిస్తున్నాం. సో ఆరు దిక్కుల నుంచి మనకి అభయం నొసంగమని పరమాత్మను ప్రార్థిస్తున్నాం. వేద మంత్రాన్ని అర్థం చేసుకునే విధానం చూడండి. అభయం నిమ్మని ప్రార్థిస్తూ ఎలా అభయం పొందాలని ఆలోచించాలి. సో నెత్తిమించి విమానాలు బాంబులు వేస్తుంటాయి కాబట్టి ఆ విమానాలు బాంబులు వేయకుండా ఎలా తప్పించుకోవాలో మనం కూడా విమానాన్ని కనిపెట్టో ఇంకొక మిజైల్ని కనిపెట్టో ఆ విమానాన్ని కొట్టాలి. సో అలానే ద్యుల్లోకం నుంచి అంటే సూర్యలోకం నుంచి వచ్చే కిరణాల మూలంగా భయం కలుగుతూ ఉంటుంది ఒక మాట. అవును, భూకంపాలు అవన్నీ సంభవిస్తాయి. సో పృథ్వీలోకం నుంచి కూడా భూకంపాలు అవి. సో అట్లనే వాల్కనోస్, సో ఇవన్నీ ఎరప్ట్ అవుతుంటాయి. సో వీటి నుంచి మనం ఎలా రక్షించుకోవాలో ఆలోచించుకోమని పరమాత్ముడు చెప్తున్నాడు. మంత్రము అంటే ఆలోచన అని అర్థం. సో మనం ప్రార్థన చేస్తూ ఆలోచిస్తూ చేస్తేనే మన ప్రార్థన ఫలిస్తుంది. ప్రార్థన దాని మీదే దృష్టి పెట్టి దానికోసమే మనం కష్టపడుతుంటే ఆ ఫలితం వస్తుంది. దానికోసం కష్టపడకుండా ఉంటే ఫలితం ఎలా వస్తుంది? దాని నుంచి రక్షణ తీసుకోకపోతే ఎలా వస్తుంది? రాదు కదండి. సో ఇప్పుడు నాకు నా మిత్రుల నుంచి ఉండకూడదనక అభయం మిత్రాత్ ఫస్ట్ ఇంకో రెండో మంత్రం దీని కంటిన్యూషన్ అనమాట. సో మిత్రుడి నుంచి అభయం, నాకు భయం లేకుండా ఉంటే మిత్రుడికి అన్ని సీక్రెట్లు చెప్పుకొని భయం కలగద్దంటే ఎట్లా కుదురుతుందండి? అవకాశం తీసుకుంటాడు. అంటే ప్రతి మనిషి కూడా అవకాశం తీసుకుంటాడని మంత్రం చెప్తాను. అభయం మిత్రా, మరి మిత్రుడని మనకెందుకు ఇంకా పేరు? సో మిత్రత్వం, స్నేహం, స్నేహం అంటే ఏంటి? జిగురు అదుక్కోవడం అనమాట. సో there four అలాంటి వ్యక్తి మనకి ద్రోహం చేయబోతాడు అనే చెప్తోంది మంత్రం. ఇది ఆలోచించాల్సిన విధానం. సో మీకు ద్రోహం చేయబోతాడు కాబట్టి మీరు వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఏమి చెప్పాలి, ఏమి చెప్పకూడదు, ఏ రహస్యం చెప్పుకోవాలి, ఏ రహస్యం చెప్పుకోకూడదు మీకు తెలవాలి. సో ఆ మిత్రుడి యొక్క గుణగణాలు మీకు బాగా తెలిస్తేనే చేయాలి. మిత్రులు చాలామంది ఏర్పడతారు మనకి. మన కాలేజెస్లో ఉన్నప్పుడు గ్యాంగ్లు గ్యాంగ్లే ఉంటారు.
మనకి. సో ఎందుకంటే ఒక ఒక పర్టిక్యులర్ ఆశయం ఉంటుంది ఆ గ్యాంగ్ అన్నిటికీ. ఆ ఆశయం ఏంటి? అల్లరి చేయటము, లేకపోతే కలిసి సినిమాకి వెళ్ళటము, కలిసి క్రికెట్ ఆడటము, కలిసి పాటలు పాడటము, అంటే గ్రూప్స్ ఏర్పడిపోతాయి ఆటోమేటిక్గా. వాళ్ళు ఆ గ్రూప్లోకి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. చూడండి, ఒకళ్ళేమో ఇద్దరు ముగ్గురు రెండు మూడు గ్రూపుల్లో ఉంటారు. ఒక సంగీతం గ్రూప్లో ఉంటారు, ఒక డిబేట్ కాంపిటీషన్లో ఉంటారు, ఇంకోళ్ళు ఈ చెత్త గ్రూప్లో కూడా ఉంటారు, ఎవరైతే అల్లరి చేస్తుంటారో అలా ఉంటారు ఒకళ్ళు కొంతమంది. సో మనము అలా వాళ్ళందరూ మిత్రులే మనకి, ఎందుకంటే ఆ ఆ ఆశయాన్ని నెరవేర్చే వాళ్ళందరూ మిత్రులు అనమాట. సో ఏ ఆశయం కోసం అయితే మనం పాటు పడుతాం, ఫర్ ఎగ్జాంపుల్ మ్యూజిక్, నేను పాటలు పాడాలి, అప్పుడు పాటలు పాడేవాళ్ళ గ్రూప్ ఒకటి ఉంటుంది, దానిలో మీరు చేరతారు, ఎందుకంటే మీ ఆశయం అది కాబట్టి. సో అక్కడ మిత్రత్వం ఏర్పడుతుంది. సో వాళ్ళ నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళకి జలసీస్ వస్తుంటాయి, ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఖచ్చితంగా అండి, మీరు చూడండి, కానీ సినిమాల్లో కూడా చూపిస్తాడు, మరి వీడికి ఏంట్రా ఇంత అందమైన అమ్మాయి దొరికింది అనే జలసీ ఎక్కువగా ఉంటుంది కొంతమంది. వీడికి ఏంట్రా చక్కగా వాడికి సీట్ వచ్చింది, వాడు చదవను కూడా చదవడు, నాకంటే ఎక్కువ చదవడు వాడు, వాడికి మంచి సీట్ వచ్చింది, వాడికి మంచి ర్యాంక్ వచ్చింది, ఇలాంటివన్నీ వస్తాయి అన్నమాట. అలా నాకంటే మంచి ఉద్యోగం వచ్చిందనే జలసీ ఉంటుంది. ఇవన్నీ ఖచ్చితంగా జీవితంలో మీరు ఖచ్చితంగా తెలుసుకోండి, ఉంటాయి. కాబట్టి ఫస్ట్ మిత్రుడి నుంచి రక్షణ, అభయం మిత్రాత్, అభయం అమిత్రాత్, మళ్ళీ తర్వాత అమిత్రుల దగ్గర నుంచి అభయం జ్ఞాతాత్, అభయం పరోక్షాత్, ఇట్లా అంటే మనకి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి, తెలియని వాళ్ళ దగ్గర నుంచి, అందరి నుంచి అభయం అంటే జాగ్రత్తగా ఉండమని చెప్తోంది మంత్రం. చెప్తూ ఆలోచించమని చెప్తోంది. ఆలోచించి నువ్వు తీసుకో నిర్ణయం, నీకు నేను సహాయం చేస్తా. అప్పుడు నువ్వు ఏమి ఆలోచన చేస్తావు, మీ మిత్రుడి నుంచి జాగ్రత్తగా ఉండాలన్నప్పుడు ఏమి చెప్పాలి ఏమి చెప్పకూడదు నువ్వు ఆలోచిస్తున్నప్పుడు భగవంతుడు నీకు ఇస్తాడనమాట మార్గం, ఇవి చెప్పు ఇవి చెప్పొద్దు అని. సో అది భగవంతుడు చేసే పని. అంతేకాని అభయం మిత్రాదన్నా కాబట్టి భగవంతుడు రక్షించుకుంటాడు. ఈ నువ్వు ఈ తర్వాత నువ్వు ఇంకో మంత్రం సృష్టిస్తావంటే అభయం ఊడ్చాత్, మా ఇంట్లో ఊడ్చని, అలానే అభయం కడగాత్, అది మా ఇంట్లో కడగండి అని చెప్పి చెప్పుకుంటూ పోతారు అనమాట. ఇక మనకి అది సంస్కృతంతో పని లేదు, పదాలతో పని మనకి పెట్టేస్తాం, ఏదైతే వీలైతే అది పెట్టేసుకుంటూ పోతాం అనమాట. సో అలా కాదు, మనం ఆలోచించి నిర్ణయం తీసుకుందుకు మంత్రాలు. సో మంత్రాలని మన ఆలోచనతో ఆలోచించి తంత్రం రచించాలి, తంత్రంతో యంత్రం రచించాలి, ఇలాంటివన్నీ ఉంటాయి. సో మీకు ఆలోచనే కలగట్లేదు, ఊరికే మంత్రం చదివి కూర్చుంటా అంటే ఏడ కుదురుతుంది? కుదరదు. ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే సహజ సిద్ధమైన ఆలోచనల నుంచి మనం బయటికి పడాలి. అంటే కొద్దిగా విపరీతంగా థింక్ చేయాల్సి వస్తుంది. సహజంగా వచ్చే ఆలోచన, మిత్రుడు నా మిత్రుడు ఫ్రెండ్ అంతవరకు, అమ్మా నా ఫ్రెండ్ వచ్చాడు నేను వెళ్తున్నా బయటికి అంతే.
అంతేకాని ఆ ఆలోచనని మీరు ఇంకా ఎక్స్పాండ్ చేసుకొని కరెక్టా కాదా, వీళ్ళతో ఎంతసేపు మిత్రత్వం చేయాలి, ఏ విధమైన మిత్రత్వం చేయాలి, ఏ విధం చేయకూడదు, ఇది మీరు ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకోకుండా మీరు గడబడికి చేసేసుకుంటే గడబడి అయిపోతుంది. ఓకేనా? సో అందుకని మంత్రం అంటే ఆలోచన, ఆలోచన పెట్టండి, మీ బ్రెయిన్ని పెట్టి ఆలోచించండి అని చెప్పడం ఈ మంత్రం యొక్క లక్షణం. సో మంత్రం ఏది చెప్పినా మీరు ఆలోచించమనే చెప్తుంది. ఆలోచించకుండా మీకెందుకు ఇంకా మంత్రము, మంత్ర అంటే ఆలోచన అనమాట. ఆలోచనే లేకపోతే మీకు వేస్ట్. సరే, మీ రెండో భాగం మీ ప్రశ్నకు వెళ్దాము.
అయితే దీని గురించి నేను కొంచెం సరే నాకు నేనుగా ఆలోచించినప్పుడు, సరే మనము నేను మీరు లేకపోతే మనలాంటి సాధారణ ప్రజలు ప్రార్థిస్తే పరమాత్ముడు ఆ, వింటాడో వినడో. కానీ గొప్ప వ్యక్తులు ఉంటారు కదా, మహాత్ములు. ఉదాహరణకి మన ఆ, ఇప్పుడు మనకున్నారు కదా ఎవరు, ఆ, మహర్షి దయానంద సరస్వతి గారు. ఉం, వారు బ్రహ్మర్షి, వారు ఆ, యోగి కూడా. మరి వారి విషయంలో ఆ, ఎంతవరకు పరమాత్ముడు వారిని కాపాడగలిగారని చూసుకున్నట్టయితే, వారి మీద ఎన్నోసార్లు దాదాపు పది నుంచి పద్దెనిమిది సార్లు హత్యా ప్రయత్నాలు జరిగాయి వారి మీద. ప్రతిసారి వారిని వారు కాపాడుకున్నారు. చివరగా వారు ప్రాణాలను కూడా కోల్పోవడం జరిగింది కదా. అయితే ఇప్పుడు అంత గొప్ప వ్యక్తి, ఆ వారు చక్కగా వేదం ప్రకారం నిష్టగా ఉంటారు, వారు కూడా అభయ సూక్తం చదువుకొని ఉంటారు కదా, మరి వారిని పరమాత్మ ఎందుకు రక్షింపలేకపోయాడు? అయితే మీరు ఇదివరకు ఒకసారి ఓ మాట చెప్పారు, ఆ, వారు ఆ, కావాలనుకుంటే తలుచుకుంటే వారిని వారు బతికించుకోగలుగుతారు, కాకపోతే ఆ వారికి ఈ ప్రాపంచిక విషయాలపైన జీవితం పైన అంత మక్కువ లేదు కాబట్టి వారు ప్రాణాలని వదిలేశారు, లేదంటే వారు కా వారిని వారు కాపాడుకోగలుగుతారని మీరు అన్నారు. అయితే నా ప్రశ్న ఏంటంటే, ఒకవేళ వారికి మక్కువ లేకపోతే మొదట పది పద్దెనిమిది సార్లు హత్యాయత్నాలు జరిగినప్పుడు అప్పుడే వారు ఆ జీవితంపై మక్కువ లేదని ప్రాణాలు వదిలేసేవారు కదా. అప్పుడు అవన్నీ సార్లు వారు ఎదిరించి వారిని వారు కాపాడుకున్నారు. అదేవిధంగా చివరిసారి కూడా కాపాడుకోగలగాలి కదా. ఆ, సో అంటే నా ఫైనల్ ఏంటంటే, అసలు పరమాత్ముడు మనల్ని రక్షిస్తాడా రక్షించడా మనం ప్రార్థిస్తే? అది చాలా పెద్ద కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఆ, ఆ, అది సరే, ఇది కన్ఫ్యూజన్ అది. సో దీనిపై మీరు స్పందించి ఆ, నాకు వివరణ ఇస్తారని కోరుకుంటున్నాను. ఆ, ఉంటాను సార్, నమస్కారము. ఓం.
ఇదండి నా ప్రశ్న. అదేంటంటే పరమాత్ముడు రక్షిస్తాడా రక్షించడా? రక్షించేది అంటే దయానంద సరస్వతిని ఎందుకు రక్షించలేదు? మహర్షి దయానంద సరస్వతిని ఆయన చదువుకునే ఉంటాడు కదా ఈ సూత్రం సూక్తం. So therefore why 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 not ఒకటి. పైగా ఆయన పద్దెనిమిది సార్లు ఆయన ఆయన రక్షించుకున్నాడు, మరి ఈ లాస్ట్ టైం ఎందుకు రక్షించుకోలేదు? Number one. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయనకి అది సర్వసంగ పరిత్యాగులకి వాళ్ళు దేన్ని ఆశించరు, ఒకవేళ ఏదైనా వస్తే కనుక వాళ్ళు వాళ్ళు ప్రాణత్యాగం చేసి వెళ్ళిపోతారు అని చెప్పి చెప్పాను అని అన్నారు. కరెక్ట్ అన్నమాట. సో మరి మహర్షి దయానంద సరస్వతి పద్దెనిమిది సార్లు ఎందుకు రక్షించుకున్నాడు? ఈ ప్రశ్నలు ఉన్నాయి న్యాచురల్గా కదా. సో ఇందులో మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది ప్రశాంత్ గారు, ఇందాక నేను చెప్పాను ఆలోచన అంటే మహర్షి దయానంద సరస్వతి ఆలోచించలేదా? ఆయన ఆలోచించాడు, ఆయనకి తెలుసు కాబట్టే ఆ పద్దెనిమిది సార్లు రక్షించుకున్నాడు. లాస్ట్ టైం ఏమైందంటే ఇంకా ఆయన ఒక మహారాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మహారాజు ఒక తురు తురక అమ్మాయితో కూర్చున్నాడు. ఆమె ఒక వేశ్య. సో ఆయన తిట్టాడు, ఇలాంటి కుక్కలతో నువ్వు ఇట్లా జీవితం గడిపితే ఎట్లా, నువ్వు క్షత్రియుడివి, నువ్వు ఎలా ఉండాలి, ఇలా కుక్కలతో జీవితం గడిపి ఆ కుక్కలు కనుక కంటే కనుక వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి నీకు తెలుసుకో రాజా, అలా చేయొద్దు అని ఆమె ఎదురుగుండా అని చెప్పేశాడు. అది ఆమె కక్ష కట్టుకొని చాలా ధనం తీసుకెళ్ళి ఈయన యొక్క వంటవాడికి ఇచ్చి ఆ పాలలో వజ్రం నూరి పోయిస్తుంది. సో అది ఆయన రాత్రిపూట మరి వంటవాడు తనవాడు మనిషే కదా, మిత్రా మిత్రుడే కదా, రోజు వంట వండుతున్నాడు, మంచి జీతం ఇస్తున్నాడు. అలాంటి వాడికి ఆయన దగ్గర కూర్చొని ఆయన ఇచ్చిన పాలు తీసుకొని ఏమాత్రము ఆలోచన లేకుండా తాగాడు. తాగి ఆ రోజు రాత్రి పడుకున్నాడు. అది ముందరే తెలిసి ఉంటే కనుక తను తను రక్షించుకునేవాడు. తెల్లవారు లేచేటప్పటికీ మొత్తము పేగులన్నీ చినిగిపోయినాయి, కడుపంతా చినిగిపోయింది. దాంతో ఆయన రక్షించుకోవడానికి సమయం సరిపోలేదు, లేదా రక్షించుకునేవాడు. ఒకటి, ఆయన ఎందుకు రక్షించుకుంటాడు సర్వసంగ పరిత్యాగి కదంటే మన కోసమే. మనకి వేదాల్ని అందరికీ చేరవేయడం కోసం ఆయన ప్రయత్నం చేస్తూ ఊరు వాడ తిరుగుతూ రాజుల దగ్గర తిరుగుతూ వాళ్ళతో చెప్తూ, బాబు మీరు కాస్త మీరు చేయండి, ఇట్లా వేదం కోసం చేయండి అని చెప్పి అందరినీ బతిమాలి బామాలి వేద విద్యను మళ్ళీ ప్రవేశపెట్టడానికి నానా యాతన పడ్డాడు ఆయన. సో అది ఆయన అనుకున్నాడు. ఆయన యాక్చువల్గా గురువు దగ్గర విద్యాభ్యాసం చేయంగానే ఇంకా నేను మోక్షానికి వెళ్ళిపోతా అంటే గురువు గారు కోరారు. ఆయన దక్షిణ కింద కొన్ని లవంగాలు తీసుకెళ్ళి ఇస్తే గురువుకి, గురువుగారు ఏమన్నారంటే, ఇది కాదు నాకు కావాల్సింది, నాకు కావాల్సింది చేయగలుగుతావో చెప్పన్నాడు. చెప్పండి గురువుగారు మీకు ఏం కావాలంటే, దేశమంతా తిరిగి వేద విద్యను వ్యాప్తి చెయ్యి అని చెప్పాడు. గురు ఆజ్ఞని పాటించాలి కదా, దానికోసం ఆయన తిరుగుతూ తను తను రక్షించుకుంటూ వచ్చాడు. ఈ లాస్ట్ విషయంలో కూడా అభయం మిత్రాద్ అనే విషయం తెలిసినా కానీ ఆ పాలు ఏమిటి అని కనీసం ఆలోచించినా కానీ ఆయన బతికేవారు. ఆయన పూర్తిగా విశ్వసించాడు తన. సో శంకరాచార్యుని కూడా అట్లని చంపారు. సో శంకరాచార్యుడు మహర్షి దయానంద సరస్వతి ఇద్దరికీ అంతే. మరి నమ్మిన వాళ్ళు ద్రోహం చేస్తారు. అందుకనే అభయం మిత్రాద్ అభయం అమిత్రాద్ నేను ఇందాక చెప్పాను మంత్రం. సో అది జ్ఞాపకం పెట్టుకోవాలి మనం. మహర్షి గారు ఎందుకు జ్ఞాపకం పెట్టుకోలేదు? ఎందుకంటే మనకి ఈ వేద విద్యని వ్యాప్తి చేయడంలో ఆయన తలమునకలైపోయాడు. దాంతో ఆయనకి వంట చేసే వాళ్ళు ఉన్నారు, తర్వాత అలానే మిగతా గృహం వసతి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ధనము ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి మహర్షి గారు ఏం చేశారు తెలుసా? అభయం మిత్రాద్ అన్నప్పుడు మిత్రుడి నుంచి రక్షించుకోవాలన్నాడు. అది ఆయన ఆయన దయాన దయానంద సరస్వతి అనిపించుకున్నాడు. ఆ వంట వాడిని తెల్లవారు చేసి ఏమైంది అని అంటే ఆయన ఏడ్చి కాళ్ళ మీద పడిపోయి ఇలా చేశారండి, నాకు డబ్బులు ఇచ్చారు, నేను కక్కుర్తి పడి ఇలా చేశానంటే వెంటనే ఆయన కొంత ధనం తీసి, కొంతగా చాలా ధనం తీసి ఆ వంటవాడికి ఇచ్చి పారిపోయి ఇక్కడి నుంచి, లేకపోతే వీళ్ళని చంపేస్తారు, నువ్వు పారిపోయి ఎక్కడికి వెళ్ళిపోతావు తెలియదు, పారిపో, నేను చూసుకుంటా అని చెప్పి పంపించేశాడు.
అది విషయం. ఇంకా బతికేవాడు ఆయన. దాంతో కొంత ఆసనాల సహాయంతో, శుభ్రంగా యోగ సహాయంతో ఆయన బయటికి తీశాడు. కానీ దానికి ఇంకా నష్టం జరుగుతుంది. అప్పుడు ఆయన తీసుకెళ్ళి వైద్యుడి దగ్గర తీసుకెళ్తే, ఈ యొక్క ఒక ముస్లిం వైద్యుడి దగ్గర తీసుకెళ్తే అతను వాళ్ళ మిగతా ముస్లిమ్స్ అందరూ కలిసి అతను మనకి అగేనెస్ట్, అతను చంపేసే ఇంకా అంటే ఇంకాస్త పాయిజన్ మిక్స్ చేశాడు. దాంతో ఇంకా దెబ్బ తగిలింది. అది వాళ్ళు ఈయన తీసుకెళ్ళిన వాళ్ళు వ్యక్తులు కనీసం ఆలోచించాలి కదా. ఆ తర్వాత ఇంకొక ఆంగ్ల వైద్యుడి దగ్గర తీసుకెళ్ళాడు. ఆయన ఏదో కాస్త థెరపీ ఇచ్చాడు కానీ కుదరలేదు. అప్పటికే చాలా సర్వనాశనం అయిపోయింది శరీరం. సో అందుకని ఆయన్ని ఇంకా చనిపోయాడు. అది కూడా తీసుకెళ్ళేది ఆయన ఎక్కడో ఉన్నాడు, అక్కడి నుంచి ట్రైన్లో తీసుకెళ్ళి ఉన్న ఒక పన్నెండు గంటలో ఎంతో ప్రయాణం చేసి తీసుకెళ్లారు. సో ఇవన్నీ జరిగినాయి. సో అందుకని మనం బాగా అర్థం చేసుకోవాల్సింది అంటే మహర్షి దయానంద సరస్వతిని కానీ పరమాత్మను కానీ శంకించక్కర్లేదు, పరమాత్మను రక్షిస్తాడు. ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి, మానవుడు ఆయువు ఎంత ఉండాలనో అన్నది ఆయువు లెక్క ఉంటుంది. దాని నుంచి మనం పెంచుకోవచ్చు, ఆయువుని బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు. దానికోసం కృషి చేయాలి. సో ఇప్పుడు ఈయన తన ఆయువు కోసం కృషి చేయలేదు మహర్షి దయానంద సరస్వతి. ఆయన ఎంతసేపు ప్రజల కోసము వేదాన్ని అందించడం కోసం ప్రయత్నం చేసుకుంటూ పోయాడు. ఆయన ఆశయం నెరవేరింది, ఇప్పుడు నా దాకా వచ్చింది, నా నుంచి మీ దాకా వస్తుంది, మీ నుంచి ఇంకొకరికి వెళ్తుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా జరుగుతోంది. కాబట్టి ఆయన ఆశయం నెరవేరుతోంది అని అర్థం చేసుకోండి మీరు. సో అలానే ఆయన కనుక నన్ను నన్ను నేను రక్షించుకోవాలంటే ఆయన ఎప్పుడో రక్షించుకునేవాడు, ఇలాంటి ఇలాంటి వాళ్ళ పాలిన పడేవాడు కాదు. సో అలానే మనం కూడా మంత్రం చదవటము, దాని యొక్క ఆశయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సడన్గా ఎవరో కలుస్తారు, ఛాయ్ తాగుతూ మాట్లాడుతూ ఉంటారు, ఇద్దరు కూర్చొని రెస్టారెంటే కదా అని కూర్చొని మాట్లాడుతుంటాడు, అతను పలకరిస్తాడు, మీరు పలకరిస్తాడు. సో మీరు కాసేపు మాట్లాడిన తర్వాత మీకు క్లోజ్నెస్ ఫీల్ అవుతారు. జాగ్రత్తగా ఉండండి అని మంత్రం చెప్తారు. అలాంటి వాళ్ళు క్లోజ్గా కావాలనే వస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది అడిగినా సరే ఇతను ఎందుకు ఇలా అడుగుతున్నాడు, ఇతను ఎవరు, నాకు అసలు నాకు పరిచయం లేని ఎందుకు చేస్తున్నాడు అనుకున్నప్పుడు ఎక్కడ కట్ చేయాలో తెలవాలి మీకు. తెలవకపోతే కష్టం మరి. సో ఇది విశేషం అనమాట. సో అందుకని మహర్షి దయానంద సరస్వతి కరెక్టే చేశాడు, పరమాత్మ కూడా కరెక్టే చేశాడు. సో మీరు మిమ్మల్ని మీరు రక్షించుకునే ప్రక్రియలో మంత్రం చదువుకుంటూ రక్షించుకునే ప్రక్రియ చేస్తూ ఉంటేనే రక్షించబడతారు. అది పరమాత్ముడు ఆ టూల్స్ ఇస్తాడు మీకు, లేకపోతే ఇన్ఫార్మ్ చేస్తాడు, ఇక్కడికి వెళ్ళొద్దు జాగ్రత్త అని మైండ్లో చెప్తూ ఉంటాడు. మనం అప్పుడు ఆలోచిస్తాం, ఏదో పడేటట్టుందిరా బాబు, కొద్ది దూరం జరుగుదాం అనుకుంటాం, అది పడుతుంది కూడా. సో అందుకని ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇవన్నీ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది జాగ్రత్తగా ఉండి, అది జాగ్రత్తగా ఉండి, ఇన్ని జాగ్రత్తలు ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత కూడా మనం ఇట్లా చేస్తే ఎట్లా? మీరు మీరు జ్ఞాపకం తెచ్చుకొని మీ తండ్రిగా చెప్పుంటారు లేదు, ఏదో ఒకటి చెప్పుంటారు కదా, అరే అలా చేయకరాదు, మంచిది పద్ధతి కాదురా అని చెప్పుంటాడు. ఆయన వచ్చి రక్షించడు.
మీకు అది చెప్పి మీ మైండ్లో పెట్టాడు, మీరు దాని నుంచి రక్షించుకోవాల్సిన బాధ్యత మీది. అలానే వేదం కూడా ఆయనే రక్షిస్తాడు ఖచ్చితంగా కూడా. అది కూడా మనం ఎప్పుడు రక్షిస్తాడు? మనం ఆలోచిస్తుంటేనే రక్షిస్తాడు. మనకు అవసరం లేని ఆయన ఎందుకు ఇస్తాడు? సో ఇది విశేషం. సరే, don't worry about it. మనకి రక్షణ జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు చూడండి, భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యలో గొడవ అయింది ఇప్పుడు. సో మనము పాకిస్తాన్ ధూర్తుల నుంచి మనం తప్పించుకోవడానికి మనం ఏమీ ప్రయోగించకుండా పరమాత్మను రక్షించు అంటే వాడు బాంబులు వేస్తూనే ఉంటాడు, యువతల నుంచి బాంబులు వేస్తూనే ఉంటాడు. మన ఏం రక్షణ జరుగుతుంది? రక్షణ ఆలోచించమని, మంత్రం అంటే ఆలోచన. ఆలోచన చేసి వాడికి ధీటుగా మనం తయారు చేసి అప్పుడు రక్షించమని కోరితే అప్పుడు జరుగుతుంది. ఇప్పుడు రాముడు భార్యని సీతని ఎత్తుకుపోయాడు. రాముడు చెప్పించడా మంత్రాన్ని? చెప్పిస్తాడు. కానీ అతడు లక్ష్మణుడిని పెట్టి వెళ్ళాడు. కానీ లక్ష్మణుని కూడా ఆమె పంపించేసింది. ఇప్పుడు తప్పెవరిది, రాముడిదా అంటే రాముడు సీతని లక్ష్మణుని మీరు జాగ్రత్తగా ఉండని చెప్పి వెళ్ళాడు. లక్ష్మణ నువ్వు కేర్ తీసుకో అని చెప్పి వెళ్ళాడు. మరి లక్ష్మణుడు అన్న మాటని తప్పకూడదమ్మా, నువ్వు ఏమన్నా అనుకోను, నాకు శాపం పెట్టి నేను కథల్లో ఉంటే అది వేరే రకంగా ఉండేదేమో మరి. కానీ ఆయన అయ్యో తల్లి బాధపడుతోందని చెప్పి బయలుదేరాడు. ఎంత చెప్పినా వినలేదు. అలో లక్ష్మణ అలో సీత అని చెప్పి ఆ మారీచుడు చనిపోతే అప్పుడు ఆమె భయపడింది. స్త్రీ కదా, సహజంగా భయపడి ఉంటుంది. సో there four లక్ష్మణుడు చెప్పాడు, లేదమ్మా రామన్నకి ఏం కాదు, ఆయన అసలు ఎదిరించేవాడు ఎవడు లేడు అని చెప్పినా వినలేదా. ఇది రాక్షస మాయ అని చెప్తున్నా వింటలేదు ఆమె. అది బంగారు లేడీ ఒక మాయ అని తెలిసి కూడా ఆమె చేసింది. కాబట్టి ఇవన్నీ పడింది ఎవరు? ఆమెనే పడింది. సో ఆమె పడ్డమే కాకుండా, ఆమె కష్టాలు పట్టడం కాకుండా వీళ్ళిద్దరిని కూడా కష్టాలు పెట్టింది. అసలే అడవి, అసలు రాజులు వాళ్ళు ఎంతో సౌఖ్యంలో ఉన్న వాళ్ళు అడవుల్లోకి వెళ్ళి నానా తిప్పలు పడ్డారు. సో అలాంటి తిప్పల నుంచి ఆమె ఇంకాస్త తిప్పల్లో పడేసింది. అంటే గమ్మత్ ఏంటంటే ఆమె పడేసిందా లేకపోతే దానికి మంచి జరిగిందా? అలాంటి దూర్తుల్ని తర్వాత అప్పుడు ఎవరు మన కబంధుడు వాడిని చంపారు. ఆ తర్వాత ఇంకొక ఖరదూషాదులు వాళ్ళని చంపారు. ఆ తర్వాత ఇటు రావణాసురుడిని చంపారు. ఇంతమందిని చంపుకుంటూ వెళ్ళారు. మరి ఇవన్నీ మంచి జరిగింది కదా. సో కొంత మంచి కోసం కొంత ఇలా జరుగుతూ ఉంటుంది. రక్షణ లేక కాదు, పరమాత్ముడు రక్షించాడు కాబట్టి సీత రక్షణలోనే ఉండింది. రాముణ్ణి లక్ష్మణుని రక్షించాడు కాబట్టి అంత అడవుల్లోంచి అట్లా వచ్చినా కానీ వాళ్ళకి ఏమి జరగకుండా ఉండింది. వాళ్ళు వాలిని కూడా చంపగలిగారు, మళ్ళీ వెళ్ళి రావణాసురుడిని కూడా చంపగలిగారు, రాక్షస సైన్యాన్ని అంతా చంపారు, ఇవన్నీ చేయగలిగారు. కాబట్టి రక్షణ జరుగుతుంది. వాళ్ళు రక్షించమని అడుగుతారు, రక్షించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు కూడా. కాబట్టి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, రామాయణం నుంచి చాలా మనం నేర్చుకునేది ఉంది. మహర్షి దయానంద సరస్వతి చరిత్ర కూడా చాలా తెలుసుకునేది. ఇది మీ ప్రశ్నకు సమాధానం. ఉంటానండి. ఓం.